Telugu వాళ్ళకి పండగలైన శుభకార్యాలైన వెంటనే గుర్తొచ్చే పేరు CMR Shopping Mall. ఇక్కడ షాపింగ్ చేయడానికి తెలుగు వాళ్ళు ఎంతో ఆస్వాదిస్తారు. అయితే CMR Shopping Mall ఇవాళ BHEL ఓపెనింగ్ జరిగింది. హీరో రామ్ ఇవాళ సిఎంఆర్ షాపింగ్ మాల్ని BHEL ఓపెన్ చేశారు. సో దీనిపై మాట్లాడడానికి CMR Shopping Mall Chairman గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి ఆయన ఫీలింగ్ ఎలా ఉందో తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఎలా ఉంది ఫీలింగ్?
ఇవాళ చాలా ఆనందంగా ఉంది. BHEL లో ఓపెన్ చేయడం చాలా మాకు ప్రత్యేకమైన ఇదండి. ఎందుకంటే ఇక్కడ లింగంపల్లి, చంద చందానగర్, అలాగే ఈ పక్కనే వస్తే శ్రీరాంప అన్నీ ఇక్కడ రావడం మంచి సెంటర్ BHEL. దాంట్లో వస్త్రాలు కానీ మా దగ్గర ఏ టు జెడ్ అన్ని రకాల వస్త్రాలు, అలాగే ప్రత్యేకంగా డిజైన్ చేస్తాం. ముప్పై ఒక్క సంవత్సరం నుండి మేము ముప్పై ఒకటో బ్రాంచ్ ఇది. నలభై సంవత్సరాల నుండి మేము ఈ బిజినెస్ చేస్తున్నాం. ఎప్పటికప్పుడు అప్డేట్గా కొత్త డిజైనర్స్ మా దగ్గర ఉంటారు. అలాగే క్వాలిటీ కానీ వెరైటీ కానీ ఎప్పటికప్పుడు క్వాలిటీలో ఎప్పుడు మాకు రాజీ పడం, అలాగే వెరైటీస్లో కూడా మేము ఎప్పుడు రాజీ పడం. సర్వీస్ అన్ని రకాల వస్త్రాలు ఈజీగా పికప్ చేసుకునేలాగా ఫ్యాషన్గా మంచి వస్త్రాలు అందించడం మా ఇది ఒక పెద్ద మా secret.
Sir, few days back C M R Shopping Mall the joy of life Hayath నగర్లో ఓపెన్ చేశారు. మళ్ళీ కొన్ని రోజులు తిరగకముందే మళ్ళీ ఇప్పుడు BHEL లో ఇక్కడ కస్టమర్స్ అందుబాటులో తెచ్చారు. ఫీడ్బ్యాక్ ఎలా ఉంది సార్? కస్టమర్ ఫీడ్బ్యాక్ మీ వరకు వచ్చిందా, ఏమంటున్నారు?
కస్టమర్ ఫీడ్బ్యాక్ చాలా బాగుంది. ఎందుకంటే అండి ఇప్పుడు జనాలకి పార్కింగ్ ప్రాబ్లము, అలాగే ట్రాఫిక్ ఇబ్బంది బాగా పెరిగింది. దానికి అనుగుణంగానే మనం ఈ బ్రాంచ్లు ఓపెన్ చేయడం జరిగింది. కస్టమర్ ఎక్కడ ఇబ్బంది పడకుండా, అలాగే మేము వరంగల్లో పెట్టాము, కరీంనగర్లో పెడుతున్నాము, అలాగే ఫ్యూచర్లో ఇంకా ఖమ్మం అన్ని చోట్ల ఉన్నది, అలాగే ఆంధ్ర, Telangana, కర్ణాటక, ఒరిస్సా అన్ని చోట్ల మేము ప్రజల దగ్గరగా వెళ్ళి వాళ్ళకి కావాల్సిన వస్త్రాలను అందించడంలో మేము ముందంజ ఉన్నామని.
హీరో రామ్ గారు కొన్ని సంవత్సరాలు మీతో కొలాబరేటివ్ ఉన్నారు. ఆయన సపోర్ట్ ఏ విధంగా ఉంది?
రామ్ ఎప్పుడు మంచి అందరికీ సపోర్ట్గానే ఉంటాడండి. ఆయన యంగ్ యంగ్ మేము ఎనర్జీకి హీరోయిన్ బ్రాండ్ అంబాసిడర్ తీసుకోవడం వల్ల మా యూత్ని కూడా మేము అట్రాక్ట్ చేయగలుగుతున్నామని మేము భావిస్తున్నాం.
సో BHEL ఎవరు ఉంటున్నారో వాళ్ళందరికీ ప్రధాన shopping spot C M R Shopping Mall ఇవాళే హీరో రామ్ ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఎవరైతే BHEL ఉన్నారో నియర్ బై ప్లేసెస్ మియాపూర్, మదీనాగూడ ఆ ఏరియాస్లో ఉంటున్నారో CMR Shopping Mall వాళ్ళకి ప్రయారిటీ షాపింగ్ స్పాట్గా మారుతుంది. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, వన్ ఇండియా తెలుగు, హైదరాబాద్.